ఎట్లుర్రు బిడ్డ, మంచిగుర్రా? మా ముసలాయనకి షాయ్ కావాలట. చెప్తి కదా, ఆయన ఉట్టి షాయ్ తాగడాయే, అల్లం షాయే తాగుతాడు. సాయంత్రం 4 అయింది అన్నట్టు. పాండి, అల్లం షాయ్ నేను ఎట్లా పెడతానో చూపిస్తా మీకు. అల్లం షాయ్ కావాల్సినవి కొద్దిగా అల్లం ముక్క, పాలు, నీళ్లు, చక్కెర, షాయ్ పత్తా దంచనీకే, అల్లం దంచనీకే దంచుడుకాయ అన్నట్టు. ముందుగాల పొయ్యి వెలిగించుకోవాలి. చెప్తి కదా మీకు, మేము ఏవైనా మట్టి కుండలనే వండుకుంటాం, అందులోనే తింటాం. ఇక షాయ్ గిన్నె పెట్టిన, పెట్టి జరంత వేడిగానియ్యాలి, ఎంబటే పోయొద్దు అన్నట్టు. జరంత గిన్నె వేడైన తర్వాత పాలు పోసుకోవాలి. అయితే ఇక్కడ పాలేమో మంచి దొరుకుతాయో లేవో అనిపిస్తుంది. నా బిడ్డ అన్నది, అమ్మ ఈ మంచియేనే అన్నది. అయినా నా అనుమానం కాబట్టి గిన్నె నీళ్ళు పోసిన. ముసలాయనకు తెలిస్తే తిడతాడాయ నీళ్ళు కలిపినవని, తెలియకుండా పోసిన అన్నట్టు. ఎప్పుడు గిట్లే చేస్తా నేను. ఇక ఒకసారి కలుపుకోవాలి. ఇక జరంత కాగనీయాలి. కాగేంత లోపు ఏం చేయాలంటే, అల్లం ముక్కు ఉంది కదా, మనకి ఎంత కావాలనో గంత తీసుకొని మంచిగా కడుక్కొని పొట్టంతా తీసేసి మంచిగా దంచుకోవాలి, కచ్చపచ్చ దంచుకోవాలి అన్నట్టు. చూడండి బిడ్డ, ఇట్లా దంచుకోవాలి. మొత్తం మెత్తగా కూడా దంచొద్దు అన్నట్టు. ఇట్లా దంచుకున్న తర్వాత గంతలోపే పాలు జర గరమైనాయి. గరమైనాయి కదా, గప్పుడు జరంత చీటీ పొడి, చక్కెర వేసుకోవాలన్నట్టు. మా ముసలాయన బగ్గ చక్కెర తాగుతాడవ్వా, ఎంత చెప్పినా అయినడాయే, జరంత తక్కువైనా తాగడు. గట్లనే దాంతో పాటు దంచుకున్న అల్లం వేసుకోవాలి. ఏమైందోల్లా అంటే, ఎప్పుడు గిన్నెలా చాయ్ కాసినవ్వా నేను, ఏం చేయాలి, ముసలిదాన్ని అయితే మతిమరపాయే. తీరా పక్కన తిరిగి చూస్తే నా చాయ్ గిన్నె పక్కనే ఉంది. దేవుడా అంట మళ్ళా చాయ్ అంతా లొంపుకొని మళ్ళా కాసుడు మొదలు పెట్టిన, ఎందుకంటే పొంగుతుంది కదా చిన్న గిన్నె అయితే అని. ఇక మరగనియాలి, సిమ్ములో పెట్టి మరగనియాలి అన్నట్టు ఇక చాయ్ని. ఏం చేస్తాం, మతిమరపాయే, ఏం చేయాలి బిడ్డ, గట్లుంది నా పరిస్థితి. ఇక మంచిగా మసులుకొస్తుంది చూద్దురు బిడ్డ, ఎంత కమ్మగా అవుతుందో. ఉట్టి కూర్చొని ఏం చేద్దాము, జరంత పాట అందుకుందాం రండి. ఎంత మంచి వార్తను అనుకుర్రు నేను, చూద్దురా బిడ్డ. <clears throat> గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన చిలకుంది, చిలక మనసులో ఏముంది, ఓ గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మ. వామ్మో, నేను ఇలా పాట పాడుకుంటూ కూర్చుంటే చాయ్ మొత్తం అణిగిపోయా కదరా నాయన. చల్లో దారి దారి బిడ్డ దారి, చాయ్ ఉడగొట్టుకుందాం దబుక్కున కలుపుకొని. ఎంత మంచిగా కాగింది. అయ్యో, ఇంకి పోడుకొచ్చిందవ్వా. ఇక ఇప్పుడు చాయ్ గిన్నె కట్టుకొని ఉడగట్టుకోవాలన్నట్టు. నేను ఉడగట్టుడు కూడా మట్టి గిన్నెలనే ఉడగొడతా. చూడండి అవ్వ, చిక్కగా చాయ్ అయింది, మంచిగా ఇనికింది అన్నట్టు. పాట మోజుల పడంగానే కొద్దిగా అంత చాయ్ ఇనికింది. ఇద్దరికి అనుకుంటే ఒకరికైందవ్వ చాయ. ఇది తీసుకుపోయి కప్పులో పోయాలి. ఇక చూడండి, మా ఆయన కప్పు ఇది, మా ముసలోని కప్పు అన్నట్టు ఇది. ఇక పోసుకొని తీసుకొని పోవాలవ్వా. ఏడున్నాడో ఈ ముసలోడు, ఎతకాలిగా. అగు మంచం మీద గుండ్రై కూర్చున్నట్టు కూర్చున్నాడు కదా గండ్రగా. పాండిపోదాం. ఏమే, ఉన్నావా?
ఎందుకే కాకిలాగా ఉరుతున్నావు? గీన్నే ఉన్నా కదా.
ఆ వస్తే వస్తే, ఇగో షాయయ్య, తాగి చెప్పు ఎట్లుందో.
నీ చేతితోని ఏది ఇచ్చినా అమృతమే ఆండాలు.
సాల్తీ ఇక నేను పిల్ల దగ్గరకు పోతా. పిల్లలు ఎంత సతాయిత్తురో ఏమో. ఇగోని బిడ్డ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అట్లనే గంట కొట్టుండి ఇంక వీడియోల కోసం.